తిరుమలలోని డంపింగ్ యార్డ్ను టీటీడీ ఈవో శ్యామలరావు పరిశీలించారు. సుందరమైన ప్రదేశంలో గోగర్భం డ్యాంకు సమీపంలో ఈ డంపింగ్ యార్డ్ ఉందని ఆయన అన్నారు. ముప్పై ఏళ్లుగా పేరుకుపోయిన సుమారు లక్ష మెట్రిక్ టన్నుల చెత్త ఉందన్నారు. రీసైకిల్ చేసి వినియోగించే చెత్త సైతం ఇక్కడ పేరుకుపోయిందన్నారు. మూడు నాలుగు నెలల్లో వీటిని పూర్తిగా తరలించే ప్రయత్నం చేస్తామని ఆయన తెలిపారు. ఇక తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో చర్చించి డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్త తొలగింపునకు వారి సహకారం తీసుకుంటామని ఈవో శ్యామలరావు తెలిపారు.
మంచి బ్యూటిఫుల్ లొకేషన్లో గోగర్భం డ్యామ్ పక్కన ఈ డంపింగ్ యార్డ్ ఉంది. ఈ డంపింగ్ యార్డు సుమారుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్తది ఇక్కడ ఉంది. దీంట్లో ప్రస్తుతం చూస్తే లక్ష పైన లక్ష మెట్రిక్ టన్స్ పైన ఇక్కడ మెటీరియల్ ఉంది. మనం క్లియర్ చేయాల్సిన మెటీరియల్ కొంత అయితే దాంట్లో అరవై వేల దాకా ముప్పై సంవత్సరాల నుంచి పేరుకున్న మెటీరియల్, మిగిలిన ఒక నలభై వేల దాకా దాంట్లో ఆ మెటీరియల్ని రీసైకిల్ చేస్తే వచ్చిన ఎర్త్ కానీ, సాయిల్ కానీ, బౌల్డర్స్ కానీ, ఇలాంటివి స్టోన్స్ కానీ ఇలాంటి మెటీరియల్స్ ఉన్నాయి. కొంతవరకు ప్లాస్టిక్ మెటీరియల్స్, లేకపోతే దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీస్ ఫ్యూయల్గా ఉపయోగించుకోగలిగిన మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయి. ఇవాటి ఇవన్నిటినీ ఒక మూడు నాలుగు నెలల్లో వీటిని క్లియర్ చే.